ఏమో కూరగాయలు అమ్మడానికి వెళ్తుంది కదా, సో అమ్మేసి నైట్ అయిపోతుంది అనమాట. వాళ్ళ తమ్ముడే వెయిట్ చేస్తుంటాడు. వెయిట్ చేస్తుంటే వాళ్ళ అమ్మ వచ్చి అడుగుతుంది, ఏంట్రా ఇక్కడ ఇలా తిరుగుతున్నావు అంటే, నేను అక్క కోసం వెయిట్ చేస్తున్నానంటే, ఏంటి అక్క కోసం వెయిట్ చేస్తున్నావు అంటే, అవునంటే అక్క కోసం వెయిట్ చేయడం అంటే అక్క ఇచ్చే డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నావా లేకపోతే అక్క కోసం వెయిట్ చేస్తున్నావా అంటే, అంటే రెండింటి కోసం వెయిట్ చేస్తున్నాను అంటే అప్పుడే వాళ్ళ అక్క వస్తుంది అనమాట. వాళ్ళ అక్క వచ్చి ఏంటక్క అయిపోయినాయా మొత్తం అయిపోయినాయా అంటే, అన్నీ అమ్ముడు పోయినాయి తమ్ముడు అని చెప్పి మనీ వాళ్ళ అమ్మకి ఇస్తూ, డాడీకి తగ్గిందా నాన్నకి తగ్గిందా మొత్తం అని చెప్పి అంటే, అప్పుడే వెనక నుంచి వస్తాడనమాట వాళ్ళ నాన్న వచ్చి, నువ్వు ట్యాబ్లెట్ ఇస్తే తగ్గకుండా ఉంటుందా అని చెప్పి అనేటప్పటికీ నేను కూరగాయలు అన్నీ అమ్మేస్తానని చెప్పి కూరగాయలు డబ్బులన్నీ చేతిలో పెడుతుంటే అక్క అని చెప్పి వచ్చి బతిలాడుతుంటాడు. ఏంట్రా అంటే నాకు మార్నింగ్ డబ్బులు ఇస్తాను అంటే తీసి ఒక 10 రూపీస్ ఇచ్చేసి పండగ చేసుకోపో ఫెస్టివల్ చేసుకోపో అని చెప్పి ఇచ్చేస్తుంది. ఇచ్చేస్తే దీపావళి అన్నీ చేసేసుకుంటానని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ నాన్నకి మనీ ఇచ్చేస్తుంది. మనీ ఇచ్చేస్తే వాళ్ళ నాన్న అంటాడు, చాలా కష్టపడి వచ్చింది, తనకి తినడానికి ఏదో ఒకటి చేయంటే, అవును చెయ్యి నాకు ఆకలి అవుతుందని చెప్పి అంటది. అంటే ఏం చేయమంటావు అంటే నీ ఇష్టం ఏదైనా చెయ్యి అనేటప్పటికి ఇంకా వెళ్ళి వంట రెడీ చేసేస్తుంది. రెడీ చేసి తనకి పెట్టడానికి అని చెప్పి తీసుకొస్తుంది. తీసుకొచ్చి కూర్చుని ఇంకా వాళ్ళ నాన్న పెడతా ఉంటాడు అనమాట. వాళ్ళ నాన్న పెడతా ఉంటే అప్పుడే వాళ్ళ తమ్ముడు వస్తాడు. వాళ్ళ తమ్ముడు వచ్చి బయట నుంచి అంతే చూస్తుంటాడు. అంతే చూస్తుంటే వాళ్ళ అమ్మేమో పక్కన ఇసురుతూ ఉంటుంది, వాళ్ళ నాన్నేమో పెడుతూ ఉంటాడు చిన్నికి. వాళ్ళ నాన్న పెడుతూ ఉంటే వచ్చి చూస్తూ ఏంటో అలా చూస్తున్నావు అంటే, ఎంతన్నా ఇట్లా పెట్టించుకోవాలంటే పెట్టి పుట్టాలక్క, నువ్వు చాలా పెట్టి పుట్టావు, లేకపోతే అమ్మేమో నీకు ఇసరటం, నానేమో వచ్చి నీకు గోరుముద్దలు తినిపించటం, నేను వచ్చే జన్మలో అబ్బాయిలాగా పుట్టను అమ్మాయిలాగా నీలానే పుడతాను, అప్పుడు నేను కూడా నాన్న చేత ముద్దలు పెట్టించుకోవటం అమ్మ చేత ఇసిరించుకోవటం ఇవన్నీ చేసుకోవచ్చు అంటే, అప్పుడు వాళ్ళమ్మ అంటది, అరే అలా దిష్టి పెట్టకరా, ఇంకెంతకాలం ఉంటుంది అమ్మాయి మన దగ్గర, ఎక్కువ కాలం ఉండదు కదా, పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడో పండగ పబ్బానికో వస్తుంది 1-2 సార్లు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా స్టన్ అయిపోయి ఏడుపు ముఖం పెట్టేస్తుంది అనమాట. ఏడుపు ముఖం పెడితే ఇంకా వాళ్ళ నాన్న కూడా అంతే బిక్కమొఖం వేసుకొని చూస్తుంటాడు. చూస్తుంటే ఏంటమ్మా నువ్వు అనేది అంటే, అవునమ్మా ఇప్పుడు నీకు పెళ్లి చేయాలి కదా, పెళ్లి చేసిన తర్వాత నువ్వు వెళ్ళిపోతావు, వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడో ఒకసారి కదా మా దగ్గరికి వచ్చేది అంటే, అప్పుడు అంటదనమాట, నేను పెళ్లి చేసుకోను, చేసుకున్నా నాకు ఇల్లరికం అల్లుడిని తీసుకురా నాన్న అని చెప్పి అడుగుతుంది. అడిగితే ఏం మాట్లాడు, అవును నువ్వు నాకు ఇల్లరికం అల్లుడిని తీసుకొస్తేనే నేను పెళ్లి చేసుకుంటా, లేకపోతే నేను పెళ్లి కూడా చేసుకోను, నేను ఇంట్లో మీతో పాటే ఉంటానంటే, అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, ఇల్లరికం అల్లుడిని తీసుకొస్తాను, నిన్ను చూడకుండా మేము కూడా ఉండలేం కదా అని చెప్పి అంటే, మా నాన్న మంచి నాన్న అని చెప్పి అట్లా మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటుంటే పక్క నుంచి వాళ్ళ తమ్ముడు అంతే చూస్తుంటాడు. ఏంట్రా అలా చూస్తున్నావు అంటే, ఆహా ఏం లేదు, నువ్వు ఇప్పుడు నిన్నే భరించలేకపోతున్నావు, రేపు ఇంకా వచ్చే బావను కూడా భరించాలా, ఇద్దరు నా భరించేదని అనేటప్పటికి ఏరా నన్ను భరించలేకపోతున్నావు అని చెప్పి అట్లా అక్కడ అయిపోతుంది. ఇంకొక వైపు వచ్చేసి మహి జాగింగ్ చేసుకుని వస్తాడు. జాగింగ్ చేసుకుని వచ్చి ఫోన్ చూసుకుంటుంటే ఇంక వర్కర్ వచ్చి జ్యూస్ అని చెప్పి జ్యూస్ ఇస్తాడనమాట. జ్యూస్ ఇస్తే ఆ జ్యూస్లో వచ్చేసి ఈగబడి ఉంటుంది. ఈగబడి ఉంటే అంతే చూస్తుంటాడు జ్యూస్ని. ఏంట్రా ఏమైంది, ఏంటి మహి ఏమైంది అంతే చూస్తున్నావు అంటే అప్పుడు వాళ్ళ అమ్మ అంటే నాగవల్లి లాక్కొని చూసి దానిలో ఈగ ఉంటుంది. ఏంటి మహికి ఇచ్చిన జ్యూస్లో ఈగ అని చెప్పి చూసి ఇంకా కొడుతుంది అనమాట. కొట్టి ఇంత ధైర్యం ఉంటే నీకు మహి ఇచ్చిన జ్యూస్లో ఈగ పడి ఉంటుంది అంటే, అంటే చూసుకోలేదు అని చెప్పి, అంటే చూసుకోలేదా, మహి ఇచ్చే జ్యూస్లో చూసుకోవాలి, ఏమి ఇస్తున్నావో చూసుకోవాలని చెప్పి మళ్ళీ ఇంకోసారి కొడుతుంది. ఇంకోసారి కొట్టి అట్లా కొడుతుంటే మహి లేసి అంటే తెలియక చేసినట్టున్నాడు, వదిలే మమ్మీ అంటే, ఏంటి వదిలేసేది, నీ విషయంలో ఏ తప్పు జరగకూడదు అని చెప్పి ఉద్యోగులను తీసేయమని చెప్పి అక్కడ వాళ్ళ అత్త కొడుకుంటాడు వాడిని పిలిచి ముందు వీడిని ఉద్యోగం నుంచి తీసే, ఇంకో 2 months extra salary కూడా ఇచ్చేసి ఉద్యోగం నుంచి తీసే అని చెప్పి చెప్తుంది. చెప్పిన తర్వాత ఇంకా మహి అంటాడు, సారీ నాన్న, మహీన్ అంటది, సారీ నాన్న నీకు ఇట్లా ఇచ్చాడు జ్యూస్ అంటే, ఎందుకు మమ్మీ నువ్వు నాకు సారీ చెప్తున్నావు అంటే, నువ్వు ఏ విషయంలోనూ నువ్వు ఇబ్బంది పడకూడదు, ఇబ్బంది పడే టైం కూడా రాకూడదు అని చెప్పి అట్లా మాట్లాడుతుంది అనమాట. యాక్చువల్గా ఇక్కడ చూస్తే అర్థమవుతుంది మహి అంటే ఎంత ప్రేమగా చూసుకుంటుంది నాగవల్లి అనేది. అదే కాకుండా వాళ్ళ అమ్మ అంటే కూడా మహికి చాలా ఇష్టం, అంటే వాళ్ళ అమ్మ ఏ చెప్తే అది చేస్తాడనమాట. సో అట్లా మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఉంటే ఇంకొక వైపు వచ్చేసి వాళ్ళ అత్త కూతురు వచ్చి బావా అని చెప్పి వస్తుంటే ఏం మాట్లాడ్డో అంతే చూస్తుంటాడు.
వాళ్ళ
అత్త నీకు బావ అంటే ఎంత ఇష్టమో ఇప్పుడు నాకు అర్థమవుతుంది, అసలు నీలాంటి అత్త దొరకడం అదృష్టం అని, బావ కూడా చాలా అదృష్టం నీ అమ్మ నీలాంటి మమ్మీ దొరికిందని చెప్పి అట్లా మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటూ ఉంటే పక్క నుంచి వస్తాడు దేవ. దేవ వచ్చి నీకు ఎంటెక్లో సీట్ చూశాను అని చెప్పి వాళ్ళ అత్త కూతురు చదువుతున్న కాలేజీలో చూశానని చెప్పి చెప్తే, ఎంటెక్ నేను ఇక్కడికి వచ్చింది ఎంటెక్ చదవడానికి కాదంటే, నువ్వు ఎంటెక్ చేయాలి, నేను చెప్పింది ముందు చెయ్యి, నువ్వు ఏం చేయాలని తర్వాత చెప్తానంటే, అంటే నేను వచ్చింది ఎంటెక్ చదవడానికి కాదు అని చెప్పి ఇంకంతే మాట్లాడుతూ ఉంటే వాళ్ళమ్మ వచ్చి చదువు నాన్న వెళ్ళి వాళ్ళ అత్త కూతురుతో పాటు చదవమని చెప్పి చెప్తాడు. సరే మమ్మీ చెప్తే ఓకే సరే చదువుతానంటే, నువ్వు ముందు ఎంటెక్ కంప్లీట్ చేయి, తర్వాత ఏం చేయాలనేది ఆలోచిద్దాము, దేని మీద దృష్టి పెట్టకుండా ముందు చదువు మీద దృష్టి పెట్టు అనేటప్పటికి సరే అని చెప్పి అంటాడు. అంటే అప్పుడు వాళ్ళ అత్త కూతురు అంటది, నాకైతే చాలా హ్యాపీగా ఉంది, నువ్వు నా కాలేజీలో ఎంటెక్ చదువుతున్నావా, సూపర్ సూపర్ అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతుంటుంది. హ్యాపీ ఫీల్ అవుతూ, అయినా ఇప్పుడు బావ నా కాలేజ్కి వచ్చాడు అనుకో, నేను బావని కాపాడుకోవాలి అమ్మాయిల నుంచి, ఎన్ని లవ్ లెటర్లు వస్తాయో ఏంటో, ఎట్లా కాపాడుకోవాలో ఏంటో అని చెప్పి అంటే అక్కడ పక్క నుంచి మహి అంటాడు, నువ్వేమీ నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, కాపాడాల్సిన అవసరం లేదు, నా గురించి నేను చూసుకోగలనులే అంటాడు. అంటే చూసావా అత్త ఎట్లా నన్ను అంటున్నాడు, ఎట్లా ఆట పట్టిస్తున్నాడు అంటే, ఇంకా అప్పుడు ఇంకా సర్లే రెడీ అయిపోదాం ముందు అసలు కాలేజ్కి అన్నట్టు సరే రా అని చెప్పి దగ్గర రాబోతూ ఓ 3 feet distance కదా, 3 feet phobia అని చెప్పి ఇంకా తీసుకొని పోతే ఇంకా వాళ్ళిద్దరు అట్లా పైకి వెళ్తుంటారు. పైకి వెళ్తుంటే వాళ్ళ అమ్మ చూసి వాళ్ళ అత్త అంటే చూసి అంటది, అసలు చాలా బాగుంది కదా జంట అని చెప్పి అంటే అని నవ్వుతుంటుంది. నవ్వుతుంటే అప్పుడు నాగవల్లి అంటే ఏం బాగాలేదు అసలు, ఏం బాగుంది చండాలంగా ఉంది ఆ జంట అనేటప్పటికి ఆమెకి కోపం వచ్చేస్తుంది. వాళ్ళ వదినకి కోపం రావటం కాదు, బాధ అనిపిస్తుంది. ఇంకా దేవ కూడా అంతే చూస్తుంటాడు. అంతే చూస్తుంటే ఇంకా వచ్చి అంటది నాగవల్లి, జోక్గా అన్నాను, అయినా అది పుట్టినప్పుడే చెప్పాం కదా మా ఇంటి కోడలు మహింకి భార్య అని చెప్పి, నువ్వేం బాధపడకు అంటే అప్పుడు వాళ్ళ చెల్లి అంటదనమాట, అసలు నీలాంటి వదిన దొరకడం నాకు అదృష్టం, నా భర్త నన్ను సరిగ్గా చూసుకోకుండా హింస పెడుతున్నాడని చెప్పి భర్తని వదిలేసి వచ్చిన నన్ను నీ పిల్లలతో సమానంగా చూసుకున్నావు, మంచిగా చదివించావు అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతుంది. అది అట్లా ఉంటే ఇంకొక వైపు వచ్చేసి టెన్షన్ పడుతూ ఉంటుంది చిన్ని. చిన్ని అంటే మధుమిత. దేనికంటే బీటెక్ అయిపోయిన తర్వాత ఎంట్రన్స్ రాసారు, ఎంటెక్ ఎంట్రన్స్ రాసారు కదా, దానికి సంబంధించిన ర్యాంక్ ఎంత వస్తుంది అని చెప్పి టెన్షన్ పడుతూ చూస్తుంటే అప్పుడు వాళ్ళ తమ్ముడు అంటాడు, అక్క నేనైతే పాస్ అవ్వకుండా ఫెయిల్ అయ్యానంటే అర్థం ఉంటుంది, నువ్వెందుకు పాస్ అవ్వకుండా ఉంటావు, నీకెందుకు ర్యాంక్ రాకుండా ఉంటుంది, నువ్వు చదువుల తల్లి సరస్వతివి అని చెప్పి పొగుడుతూ ఉంటే అప్పుడు చూసుకునేటప్పుడు ర్యాంక్ వస్తుంది. నాన్న నాన్న నాకు ర్యాంక్ వచ్చిందని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతుంది. హ్యాపీ ఫీల్ అయితే అవునమ్మా నాకు తెలుసు, నీకు ర్యాంక్ రాకపోతే ఇంకెవరికి వస్తుంది అని చెప్పి అంటే వాళ్ళ ఫ్రెండ్ కూడా వస్తుంది. ఫ్రెండ్ కూడా వచ్చి చూసుకొని నాకు కూడా వచ్చింది, నేను కూడా పాస్ అయ్యానే, నాకు ర్యాంక్ వచ్చింది అని అనేటప్పటికి పద్దు మరి ఏమనుకున్నావు అంటే ఇంకా అట్లా హ్యాపీ ఫీల్ అవుతారు. హ్యాపీ ఫీల్ అవుతుంటే వాళ్ళ తమ్ముడు అంటాడు, మనం పార్టీ చేసుకోవాలి, చికెన్కి డబ్బులు అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక వైపు వచ్చేసి మళ్ళీ కూర్చొని ల్యాప్టాప్ చూస్తుంటే ఏంటమ్మా టెన్షన్ ఎందుకు మళ్ళీ ల్యాప్టాప్ చూస్తున్నావు అని చెప్పి అంటాడు వాళ్ళ నాన్న. అంటే ఏం లేదు నాన్న, ఏ కాలేజీలో సీట్ వచ్చిందో చూద్దామని చెప్పి చూస్తున్నానని చెప్పి
ఆ సీట్ వచ్చేసి రాజమండ్రిలో టాప్ కాలేజీలో సీట్ వస్తుంది అనమాట.
ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాన్న నాన్న నాకు రాజమండ్రిలో టాప్ కాలేజీలో అసలు చాలా మంచి కాలేజ్ అది, దానిలో సీట్ వచ్చిందంటే ఇంకా వాళ్ళిద్దరు స్టన్ అయిపోతారు. యాక్చువల్గా కావేరి వచ్చేసి రాజమండ్రికి అసలు చిన్నిని పంపించకూడదు, ఎట్టి పరిస్థితుల్లో చిన్ని బతుకుందని ఇక్కడ తెలియకూడదు, చిన్ని ఎవరిని కలవకూడదు అని చెప్పి ఒట్టేయించుకుంటారు. చివరి కోరిక అన్నట్టు ఒట్టేయించుకుంటారు. అదంతా గుర్తుకొస్తుంది అనమాట. అంటే రాజమండ్రి వెళ్తే డేంజర్, మనం పంపించకూడదు కదా రాజమండ్రి, కానీ ఆ రాజమండ్రిలో సీట్ వచ్చిందని చెప్పి ఆలోచిస్తుంటారు. ఆలోచిస్తుంటే ఏంటన్నా నేను ఇంత గుడ్ న్యూస్ చెప్తే మీరేంటి అట్లా అయిపోయి ఆలోచిస్తున్నారంటే ఏం మాట్లాడరు. ఏం మాట్లాడకపోతే నాకు రాజమండ్రిలో వచ్చింది నాన్న సీటు, టాప్ కాలేజ్ అంటే వద్దమ్మా ఎక్కడికన్నా నువ్వు వెళ్ళు, ఎంత డబ్బులన్నా నేను పెడతాను, నేను ఖర్చు పెడతాను, కానీ ఆ కాలేజ్కి వద్దు అంటే, నాన్న ఆ కాలేజ్లో నేను చదివితే నా ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పి అంటే, లేదమ్మా నువ్వు ఎంత అనగా నా కాలేజ్కి వెళ్ళకూడదు, నీకు గుర్తు లేదా అని చెప్పి వాళ్ళమ్మ అంటది. కావేరమ్మ నిన్ను అసలు రాజమండ్రిలోకి పంపించదని చెప్పింది, ఎవరిని కలవకూడదని చెప్పింది, నువ్వు బతుకున్నట్టు కూడా ఎవరికి తెలియకూడదని చెప్పింది, గుర్తుందా అంటే, అంటే నేను పాత జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకోవడానికి వెళ్ళట్లేదు, ఎవరిని కలవడానికి వెళ్ళట్లేదమ్మా, నేను అక్కడ చదువుకోవడానికే వెళ్తున్నాను అంతే, అంతేగాని నేను వేటి గురించి ఆలోచించను, వేటి గురించి పట్టించుకోను, నేను చదువుకోవడానికి మాత్రం వెళ్తున్నాను, చదువుకోవడానికి నన్ను పంపించండి అమ్మా అని చెప్పి బతిలాడుతుంటుంది. బతిలాడుతుంటే వాళ్ళిద్దరు ఆలోచిస్తుంటారు, అక్కడికి వెళ్తే ఏంటి పరిస్థితి, పిల్ల పరిస్థితి ఎట్లా ఉంటుందని చెప్పి బాధపడుతూ ఆలోచిస్తారు. యాక్చువల్గా చాలా మంచిగా చూసుకుంటారు అనమాట. అంటే ప్రాణలాగా చూసుకుంటూ ఉంటారు చిన్నిని వాళ్ళు. అందుకనే అక్కడికి పంపిస్తే మళ్ళీ చిన్నికి ఏమైనా అవుతుంది అని చెప్పి బాధపడుతుంటారు మధుమిత. చిన్ని వస్తే మధుమిత సరేనమ్మా పంపిస్తానని చెప్పి అనేటప్పటికి ఇంకా హ్యాపీ ఫీల్ అవుతుంది. బా మా నాన్న మంచి నాన్న అని చెప్పి అంటుంటే పక్కనే చెడ్డది, అంటే నాన్న మంచి నాన్న, మమ్మీ ఏమో చెడ్డదా అని చెప్పి అనేటప్పటికి లేదు లేదు నాన్నతో పాటు అమ్మ ఇంకా మంచిదని చెప్పి అంటారు.
ఇంకొక వైపు వచ్చేసి ఇంకా సరళ వీళ్ళని చూపిస్తారనమాట. అంటే వాళ్ళ అత్త కూతురు, చందు, లోహిత వీళ్ళందరినీ చూపిస్తారు. వీళ్ళని చూపించినప్పుడు అక్కడ జరిగేది ఏంటంటే లోహితకు వచ్చేసి ఎంటెక్ సీట్ వస్తుంది. ఎంటెక్ సీట్ ఎట్లా వస్తుంది అంటే చందు వచ్చేసి ఆ కాలేజ్లో టాప్ కాలేజ్ అన్నారు కదా, ఆ కాలేజ్లో తను వర్క్ చేస్తుంటాడు. దానివల్ల తనకి ఎంటెక్ సీట్ వస్తుంది. ఎంటెక్ సీటు తను వల్ల వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవుతుంటే లోహిత నీకు తెలియాల్సింది ఒకటి ఉంది, నీ వల్ల నీకు సీట్ రాలేదు, నేను అక్కడ వర్క్ చేయటం వల్ల అక్కడ కోటాలో విఐపి కోటాలో సీటు అడిగితే నేను ఇచ్చారని చెప్పి అనేటప్పటికి ఎలా అయితేనే నాకైతే సీట్ వచ్చింది, నేనైతే హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతుంటుంది. హ్యాపీ ఫీల్ అవుతా ఏమో మీ నాన్న కూడా ఉంటే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యేవాడు అనుకుంటుంది.
సరళ